యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము రెండవ వచనము. తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. దేవుడు మానవ స్వభావాన్ని విశ్లేషించును. మన స్వభావము తిరుగుబాటు స్వభావము. మనము దేవుణ్ణి వ్యతిరేకిస్తాం. మనం నిజంగా ఒక తిరుగుబాటు చేయు ప్రజలమే గాని మనలను మార్చి తన మార్గములోనికి తెచ్చుటకు ఒక అవకాశం కొరకు దేవుని కృప మనల్ని వెంబడిస్తూ ఉన్నది. యాకోబు జీవితంలో మనము దీన్ని చూడగలము. దేవుని కృప అతన్ని వెంబడించుచున్నది. ఎల్లప్పుడూ దేవునికి వ్యతిరేకముగా తన చిత్తమును చేయుచు అతడు ఒక తిరుగుబాటు స్వభావం గలవానిగా ఉన్నాడు. దేవుని తలంపులు చాలా ఉన్నతమైనవి. దేవుని కృప మనలను వెంటాడుచు మనకు నూతన విషయాలను బయలుపరుస్తూ ఉండగా మన తలంపులు ఆయన తలంపుల వైపునకు ఎత్తబడును. మన తలంపులు ఆయన తలంపులు ఒకే విధముగా ఉండుట ఒక గొప్ప విజయము. దేవుని తలంపులతో మన తలంపులు మిళితము కాకుండా వ్యతిరేకముగా పోరాడునది మన స్వభావమే. నాకిష్టము కాని దాని కోరితిరి అని పన్నెండవ వచనంలో దేవుడు చెప్తూ ఉన్నాడు. ఒక బిడ్డ ఒక తప్పైన విషయాన్ని ఎంచుకొనుట తల్లి చూచినప్పుడు ఆమె విచారపడును. పిల్లలు ఇంటిలోని ప్రతిదానిని నిర్వహించుట మంచిది కాదు. కొన్ని సంవత్సరాల క్రిందట ఒకసారి నా చిన్న కుమారునికి అందేలాగా నా షేవింగ్ బ్లేడ్ను వదిలిపెట్టాను. నా కుమారుడు తన మునివేళ్ల మీద నిలబడి ఆ బ్లేడ్ను అందుకొని తన వేలిని గాయపరుచుకున్నాడు. మనము స్వతహాగా తప్పైన విషయాలను ఎంచుకుని వారంగా ఉంటాము. దేవుని రాజ్యంలో మనము చేయకూడని విషయాలు చాలా ఉన్నాయి. అక్కడ గొప్ప కృప మరియు గొప్ప శక్తి ఉన్నవి. ఎవరో ఒక గొప్ప ప్రసంగం చేస్తారు. నీవు ఆ విధంగా బోధించాలని కోరుతావు. ఆ గొప్ప ప్రసంగము ద్వారా మార్పు చెందిన ప్రజలను నీవు బలపరచగలవా? ఆ ప్రసంగము ద్వారా ముట్టబడిన చాలామంది బోధకునికి ప్రాముఖ్యతనివ్వచ్చు. ఆ మహిమను నీవు వ్యతిరేకించగలవా? చాలా తరచుగా ప్రజలు నా ప్రసంగమునకు నా పేరును కలుపుచుంటారు. నేను విచారపడతాను. ఆ ప్రసంగాలు దేవునివి, అవి దేవునికి మహిమనివ్వాలి. చాలామంది గొప్ప దైవజనులను అనుకరించాలని కోరుచుంటారు. వారి స్థాయిలో నిన్ను నీవు నిర్వహించుకొనగలవా? సాధు సుందర్ సింగ్ బోధించుటకు దక్షిణ ఇండియా వచ్చినప్పుడు నేను ఆయనతో టిబెట్ వెళ్ళి ఒక హతసాక్షిగా చనిపోవాలని కోరాను. విజయవాడ చలిని భరించలేని నేను టిబెట్ వెళ్ళాలని కోరాను. మాట్లాడుట సులభమే, మనం ఎక్కడ ప్రారంభించాలో అక్కడే ప్రారంభించాలి. యాకోబు చాలా దీవెనలు కోరాడు. దేవుడు నీ కొరకు కూడా అటువంటి దీవెనలు కలిగి ఉన్నాడు. నీ హృదయం మార్పు నొందిన తరువాత ఆ దీవెనలను నీ చేతికి ఇవ్వాలని ఆయన నిన్ను వెంబడించున్నాడు. అయితే నీ తిరుగుబాటు హృదయమును సరిచేయుటకు నీవు ఆయన్ను అనుమతించట్లేదు. దేవునికి చెందని తలంపులను నీవు తీసివేయట్లేదు. గొర్రెలను పెంచుట్లో యాకోబునకు ఎంతో నేర్పరితనాన్ని దేవుడిచ్చాడు.
అయితే ఆ నేర్పరితనం యొక్క ఫలము అతనికి సమాధానము మరియు ఆనందాన్ని ఇవ్వలేదు. అతడి ఇంటి నుండి పారిపోవుచుండగా ఆకాశమును చేరు నిచ్చెనను దేవుడు అతనికి చూపాడు. అప్పటికప్పుడే ఆ నిచ్చెన పైభాగమును చేరాలని అతడు తలంచాడు. కానీ అక్కడ మెట్లున్నవి. అతడు మొదటి మెట్టును కూడా ఎక్కలేదు. ఇది దేవుని గృహము అని చెప్పాడు. తన పాపముల కొరకు అతడెన్నడూ పశ్చాత్తాపడలేదు. తనతో జీవితంలో ఎల్లప్పుడూ ఉండే దేవుని యొక్క అవసరతను అతను ఎన్నడూ గ్రహించలేదు. మన అవసరత ఏమై ఉన్నది? అది దేవుడే. దేవుడు మనకు తోడుగా ఉన్నట్లయితే మన అవసరతలన్నీ తీర్చబడతాయి. యాకోబు కుటుంబము సంగతి ఏమిటి? తన కుటుంబమునకు సహాయం చేయ స్థితిలోనికి అతడు వచ్చాడా? లేదు. దాని కొరకు దేవుని తలంపులు అతనికి అవసరమై ఉన్నవి. అతడు దేవుని తలంపులు కలిగి ఉండలేదు. ఆ రాత్రి దేవునితో పెనుగులాడిన తరువాత యాకోబు దేవునితో తన కుటుంబం యొద్దకు తిరిగి వచ్చాడు. నీవు దేవుణ్ణి కలుసుకున్నావా? ప్రతిదినము నీవు మరియు నీ భార్య కలిసి ప్రార్థించినప్పుడు దేవుని యొక్క తలంపులను మీరు ప్రార్థించే ఒక దినం వచ్చును. ఇప్పుడు నేను నా భార్య కలిసి ప్రార్థించినప్పుడు దేవుని తలంపుల యొక్క ప్రవాహములో ఈదుచున్నట్టుగా మేము భావిస్తాము. అదెంతో దీవెనకరమైనది. నీవు ప్రార్థించినప్పుడు దేవుని యొక్క చిత్తములో ప్రార్థిస్తావు.